ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తుపెట్టుకో ఒక్కడ అవతులోని బావిలో తోయడానికి ఇంకొక గిరి పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవడు అంటాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను ఎప్పుడు దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంత

నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను నో అడిగిన పాయింట్లే చెప్తున్నాను నేను నేను ఎవర్ని ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా మా మేడ ఈదాంత మాట్లాడకు హ్ ఇఫ్ ఐ टेल యు వజ ఎక్కడగైనా వెట్కి 갈రామంట యు లైక్ నో పనులు ఉంటాయ్ ఎందుకు బయటికి పోవాలి అంటే యు ఆర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు దట్ యు లైక్ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చేసకు రాజు రాకుండా ఉండడం అంటే ఎలా పాసిబుల్ అది ప్రేమించాలి మనుషులు లేదా మరి ఎప్పుడు ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హసజయ్య కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా జరిగాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ ఎస్ఎస్ఈ మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా నువ్వు ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను నీ వైపు చూడను ఓ మీరే విశ్వామిత్రు ఏంటి ఏంటి గోవాలా వయసు పోతుంది మరి యుర్ ఫేస్ సంవత్సరం ఇలానే పోతుంది పైసా నిజంగా సంవత్సరం ఇలానే పోతుంది అరే వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనసులో లేదా పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటారు చెప్పు నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు నాకు చేసింది చాలు సరే టేక్ యువర్ టైం టు థింక్ థంక్అట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేను డెస్పరేట్ గా ఉన్నాను మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అది కూడా నేను బ్లాంక్ యునో లైక్ యూనో మాటలు బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు రంజీ స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు చెయ్యాలని ఉంటాయి అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర ఐఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాని అక్కడ నుంచి మా వస్తుంది దానికి కౌగిలిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు